నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, జాతిపిత మహాత్మా గాంధీ, భారత మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రుల జయంతి సందర్భంగా వారి చిత్రపటాలకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్ నివాసంలో నివాళులర్పించారు. కార్యక్రమంలో పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ఆదిమూలపు సురేష్, ఎమ్మెల్సీ తలసిల రఘురాం తదితరులు పాల్గొన్నారు. గాంధీజీ అహింస, త్యాగాల వల్లే మనకు స్వాతంత్రం వచ్చిందని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అన్నారు. మచిలీపట్నంలో ఆయన మౌన దీక్ష చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. బందర్ జాతీయ ఉద్యమానికి పునీతమైన నేల ఆంధ్ర నేషనల్ కాలేజ్ ప్రత్యేకమైన పరిస్థితిలో పెట్టారు. మనది అని చెప్పేందుకు పెట్టిన కాలేజీ అది. దివిసీమ, బందరు ప్రాంతాల్లో గాంధీజీ పర్యటించారు. నేషనల్ కాలేజ్ ను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రాంతంలోనే మువ్వన్నెల జెండా రూపకర్త పింగళి వెంకయ్య జన్మించారు. సర్వేపల్లి రాధాకృష్ణన్, నోరి దత్తాత్రేయ వంటి ఎందరో ఈ ఆంధ్ర కళాశాలలో చదివారు. నేడు ఈ కళాశాలలో సరైన వసతులు లేవని చెప్తున్నారు. గాంధీ వెళ్లిన ఆ కళాశాలను త్వరలో సందర్శిస్తా. ఈశ్వర్ అల్లా తేరా నామ్ అనేది గాంధీ గారు పెట్టించారు. భక్తి పాటలను ఎవరూ మార్చలేరు. కానీ సనాతన ధర్మం అందరినీ కలిపి తీసుకెళుతుంది. మన దేశ ఔన్నత్యాన్ని పెంచిన గాంధీకి రుణపడి ఉండాలి అని కోరారు.
మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా మనస్ఫూర్తిగా అందరికీ శుభాకాంక్షలు. ఇంకొక మహోన్నత నాయకులు కూడా శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా ఈ రోజున అవ్వటం, దానికి కూడా అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. వారు చనిపోయిన ఇన్ని దశాబ్దాల తర్వాత కూడా మరి సమాధి అయి ఇన్ని దశాబ్దాలు దాటుతున్నా కానీ ఈ రోజుకి వారిని గుర్తుపెట్టుకొని మనం ఇంతమంది కూర్చున్నాం ఇక్కడ అంటే దేశం మొత్తం ఈ రోజున అందరికీ అంజలి ఘటిస్తుందంటే వారు ఎంత నిస్వార్థంగా దేశానికి సేవ చేశారు, ఎన్ని పోగొట్టుకున్నారు, ఎంత నిజాయితీగా ఉన్నారన్నదే సూచిస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రోజున గాంధీ జయంతి రోజున ఈ మచిలీపట్నం, మసూలీపట్నం అందరు బందరిగా పిలిచే ఈ మచిలీపట్నంలో చాలా ప్రత్యేకత ఉంది దీనికి. దేశం మొత్తానికి జాతీయ జెండా రూపుదిద్దిన నేల ఇది. పింగళి వెంకయ్య గారు జన్మించిన నేల ఇది. అలాంటి నేల నుంచి ఈ రోజున గాంధీ జయంతి జరుపుకోవడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మనకి ఆంధ్ర జాతీయ కళాశాల, నేషనల్ కాలేజ్ ఇక్కడ చాలా ప్రత్యేక పరిస్థితుల్లో పెట్టబడింది.
స్వరాజ్యం కోసం నినాదాలు జోరందుకున్న సమయంలో, పోరాటాలు ఎక్కువైన రోజు సమయంలో చాలా జాతీయ ప్రేరణతోటి మనదైందని చెప్పి జాతీయ ప్రేరణ కోసం పెట్టింది నేషనల్ కాలేజీ మన మచిలీపట్నం. అది గాంధీ గారు కూడా దివిసీమలో అనేక పర్యాయాలు పర్యటించారు.
గాంధీ జయంతి, లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో వారి చిత్రపటాలకు ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధరేశ్వరి సోము వీర్రాజు పుష్పాంజలి ఘటించారు. అనంతరం పురంధరేశ్వరి మాట్లాడుతూ ఇద్దరు మహాత్ములు ఈ రోజు జన్మించారని, మహాత్ముని ఆశయాలు కొనసాగించినప్పుడే వారికి నిజమైన నివాళి అని అన్నారు. ఈ రోజున జాతీయవాదం అనే పదానికి అర్థం లేకుండా ఉందన్నారు. ప్రాంతీయవాదంతో జాతీయ భావన లేకుండా పోతోందని పలువురు భావిస్తున్నారని తెలిపారు. అసహనం ద్వారా హింస పెరిగిపోతుందన్నారు. దేశవ్యాప్తంగా అని చెప్పను కానీ మన రాష్ట్రంలో అసహనంతో ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టి జైలుకు పంపుతున్నారని తెలిపారు. గ్రామాల పట్ల మన రాష్ట్రంలో చిన్న చూపు చూస్తున్నారని, గ్రామాభివృద్ధి లేదని, రోడ్లు, మౌలిక వసతులు లేవన్నారు. నాణ్యత లేని మద్యాన్ని అమ్ముతూ డబ్బు దండుకునేందుకు జేబులు నింపుకునే ఆలోచన ఏపీలో చూస్తున్నామన్నారు. బీజేపీ గాంధీ ఆలోచనల్ని కొనసాగిస్తోందన్నారు. రాష్ట్రంలో తమ పార్టీ అధికారంలోకి వస్తే సంపూర్ణ మద్యపాన నిషేధం అంశం మేనిఫెస్టోలో పెట్టడంపై చర్చించుకుని ప్రకటిస్తామన్నారు. నరేంద్ర మోదీ పుట్టినరోజు నుంచి గాంధీ జయంతి వరకు సేవ చేయాలని బీజేపీ పిలుపునిచ్చిందని ఏపీ బీజేపీ చీఫ్ పేర్కొన్నారు.
ఈరోజు ప్రధానంగా ఇద్దరు మహాత్ములు, మహాత్మా గాంధీ గారు, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు, వారిద్దరి జయంతి కూడా మనం ఇవాళ నిర్వహించుకుంటున్నాం. సాధారణంగా పుట్టినరోజుల సందర్భంలో, జయంతి సందర్భంలో పుష్పాంజలి ఘటిస్తాము, నాలుగు మాటలు చెప్పుకుంటాం, వారి గురించి మంచి మాటలు చెప్పుకుంటాము, ఎవరి దారిని వారిని వెళ్తాం. ఇది నిజమైన నివాళియా అనేటువంటి విషయంపై కనుక మనం చర్చించినట్లయితే, ఎప్పుడైతే ఆ మహాత్ముల యొక్క ఆశయాల్ని, వారి సిద్ధాంతాల్ని మనం కొనసాగిస్తామో అదే నిజమైన నివాళి అవుతుందని చెప్పి గట్టిగా విశ్వసించేటువంటి వ్యక్తుల్లో నేను ఒకదాన్ని. ఇవాళ చూసినట్లయితే నిజంగా మహాత్మా గాంధీ గారు కానీ, అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రి గారు కానీ, వారి యొక్క అవసరం సమాజానికి చాలా ఉన్నది అని చెప్పి నేను గట్టిగా నమ్ముతున్నాను. ఇవాళ సమాజంలో ఉన్నటువంటి పరిస్థితిని కనుక మనం చూసుకున్నట్లయితే, జాతీయవాదం అనేటువంటి పదానికి అర్థం లేకుండా ఇంచుమించుగా మహాత్మా గాంధీ గారు విశ్వసించేటువంటి అనేక విషయాలు కావచ్చు, లేకపోతే లాల్ బహదూర్ శాస్త్రి గారు ఏ విషయానికైతే మనం నిదర్శనంగా భావిస్తూ ఉంటాం ఆ విషయాలు కావచ్చు, అవన్నీ కూడా ఇవాళ మసకబారిపోయి కనుమరుగయ్యేటువంటి పరిస్థితి వాళ్ళ సమాజంలో మనం చూస్తున్నాం.
ఇప్పుడే ప్రస్తావించినట్టుగా జాతీయ భావం అనేది మన సమాజంలో ఇప్పుడు చూడటం లేదు ఇంచుమించుగా. అది తెరమరుగైపోయిందేమో అనేటువంటి ఆందోళన చాలా మందిలో లేకపోలేదు. ప్రాంతీయవాదం బలపడుతూ ప్రాంతాల మధ్యన విభేదాలు రేకెత్తిస్తూ అనేక విషయాలు ఇవాళ జరుగుతున్నటువంటి సందర్భంలో సమాజంలో నిజంగా ఆ జాతీయ భావన మనం అలవర్చుకోవటం మాత్రమే కాకుండా, మనం అవగాహన పెంచుకోవటం మాత్రమే కాకుండా మన భావి తరాల వారికి కూడా తెలియజేయవలసినటువంటి నేపథ్యంలో నిజంగా మహాత్మా గాంధీ గారు ఇప్పుడు సజీవంగా మన మధ్యన ఉంటే బాగుంటుంది అని చెప్పి చాలామంది భావిస్తున్నటువంటి విషయం.
మహాత్ముని బాటలో జగనన్న ప్రభుత్వం పయనిస్తుందని ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యులు జనాబ్ ఎండి రుహుల్లా అన్నారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం 59వ division corporator MD Shahina Sultana Hafeezullah కార్యాలయంలో సోమవారం గాంధీ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. మహాత్ముని చిత్రపటానికి MLC Ruhullah, cooption member Syed Aleem, corporator Shahina Sultana Hafeezullah, YCP నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు.
9వ డివిజన్లో షాహీనా సుల్తానా గారి కార్పొరేటర్ ఆధ్వర్యంలో గాంధీ గారి జయంతి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించబడింది. అదేవిధంగా ఈరోజు 154వ ఇప్పుడు గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. గాంధీ గారు, మహాత్మా గాంధీ గారు ఆ రోజు చేసిన ప్రతి పని ఈరోజు ఫలితంగా మన భారతదేశానికి ఒక మంచి పేరు, అంటే మనకు స్వతంత్రం రావడానికి ఎంతో పోరాడిన గాంధీ గారికి మన కృతజ్ఞతలు తెలియజేయాలండి.
తీసా తీసా.
మన యువత కూడా ఈ రోజుల్లో గాంధీ గారు చెప్పిన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా వాళ్ళు కోరుకుంటున్నామండి. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం కూడా గాంధీ గారి కలల మీదుగా స్వరాజ్య అంటే గ్రామ సచివాలయం నిర్వహించి ఇంటి వద్దే పాలన, అంటే మన వాలంటరీ వ్యవస్థ వెళ్ళి ఇంటి దగ్గరే పాలన, అంటే గాంధీ గారు కలలు సహకారం చేసి ఏదైనా ప్రభుత్వం అది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వమే.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అరెస్టును నిరసిస్తూ ఢిల్లీలో నారా లోకేష్ ఒకరోజు సత్యాగ్రహ దీక్ష చేపట్టారు. రాష్ట్ర వ్యాప్తంగానూ టీడీపీ నేతలు సత్యాగ్రహ దీక్షల్లో పాల్గొన్నారు. అధినేత అరెస్టును నిరసిస్తూ గాంధీ జయంతి రోజున ఒకరోజు నిరాహార దీక్షలు చేపట్టాలని టీడీపీ నిర్ణయించింది. ఇందులో భాగంగా రాజమహేంద్రవరంలో చంద్రబాబు భార్య భువనేశ్వరి, జైలులో చంద్రబాబు దీక్షకు కూర్చున్నారు. వీరికి మద్దతుగా రాష్ట్ర వ్యాప్తంగా పలువురు నేతలు దీక్ష చేపట్టారు.
మంగళారతులు మంగళను బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను.
టీడీపీ అధినేత చంద్రబాబు అరెస్టును నిరసిస్తూ ఆ పార్టీ శ్రేణులు చేపట్టిన నిరసన దీక్షలు తీవ్ర రూపం దాలుస్తున్నాయి. ఈ రోజు ఏపీతో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో టీడీపీ శ్రేణులు సత్యమేవ జయతే పేరుతో ఒక్కరోజు దీక్షను చేపట్టాయి. టీడీపీ యువనేత నారా లోకేష్ ఢిల్లీలో నిరసన దీక్షలో కూర్చున్నారు. టీడీపీ రాజ్యసభ సభ్యులు కనకమేడల రవీంద్ర కుమార్ ఇంట్లో ఏర్పాటు చేసిన వేదిక వద్ద లోకేష్ దీక్షను చేపట్టారు. ఈ దీక్షలో టీడీపీ ఎంపీలు కింజరపు రామ్మోహన్ నాయుడు, కేశినేని నాని, సీనియర్ నేత కంభంపాటి రామ్మోహన్ రావులతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. YCP rebel MP Raghuramakrishnaraju, Indian journalist union జాతీయ అధ్యక్షులు కె శ్రీనివాస్ రెడ్డి కూడా హాజరై లోకేష్ కు సంఘీభావం ప్రకటించారు. రాజమండ్రి సెంట్రల్ జైలులో నారా చంద్రబాబు నాయుడు, రాజమండ్రి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నారా భువనేశ్వరులు చేపట్టిన నిరాహార దీక్షలకు మద్దతుగా మంగళగిరిలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కింజరపు అచ్చెన్నాయుడు, మాజీ శాసన మండలి చైర్మన్ ఎంఏ షరీఫ్, వర్లరామయ్య, పట్టాభి తదితర నాయకులు దీక్షలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గత 24 రోజులుగా శాంతియుతంగా నిరసన దీక్షలను చేస్తున్న వారిపై పోలీసులు వందల కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మాపై అక్రమంగా కేసులు పెట్టిన పోలీసులు తగిన మూల్యం చెల్లించుకుంటారని హెచ్చరించారు. భారతదేశ రాజకీయాల్లో 45 సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర కలిగిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు మీద జగన్మోహన్ రెడ్డి అక్రమంగా కేసులు సృష్టించి జైలుకు పంపించడం జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్ట్ విధానానికి నిదర్శనం. సాక్ష్యాధారాలు లేకుండానే అక్రమంగా అరెస్టు చేసిన తర్వాత సాక్ష్యాల కోసం పరుగులు పెడుతున్నారని విమర్శించారు.
సత్యాన్ని ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి శ్రీ మహాత్మా గాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా మా జాతీయ పార్టీ అధ్యక్షుల వారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ అక్రమ అరెస్టుకు నిరసనగా సంబంధం లేనటువంటి కేసు కక్షపూరితంగా అక్రమంగా అరెస్ట్ చేసి 24 రోజుల్లో జైల్లో ఉంచినటువంటి సందర్భంలో మా అధ్యక్షుల వారు ఒక సమాచారాన్ని ఇచ్చారు. ఈ అక్రమ అరెస్టుకు నిరసనగా గాంధీ జయంతి రోజు శాంతియుతంగా నేను జైల్లోనే ఒకరోజు దీక్ష చేస్తున్నానని చెప్పి లీగల్గా లాయర్లతో మాకు సమాచారం ఇస్తే దాన్ని అందుకొని అమ్మ భువనేశ్వరి మేడం గారు స్పందించి రాజమండ్రిలో దీక్ష చేయాలని చెప్పి నిర్ణయించారు. దానికి సంఘీభావంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్రం మొత్తం మీద ఢిల్లీలో జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా లోకేష్ బాబు గారు దీక్ష చేస్తున్నారు. ఈరోజు నేను మంగళగిరిలో చేస్తున్నాను. 175 నియోజకవర్గాల్లో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు సంఘీభావంగా ఈరోజు దీక్షలు చేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకి ఎక్కడైతే నిరసన చేయాలని చెప్పి నిర్ణయించాము.
భారతదేశంలో అత్యంత సీనియర్ రాజకీయ నాయకుడు, 45 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన వ్యక్తి, 14 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఏనాడు ఒకంత కూడా అవినీతి ఆరోపణలు లేని వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి పైన మిడిమిడి జ్ఞానంతో అధికారం ఉంది కదా అని అవగాహన రాహిత్యంతో తప్పుడు కేసులు బనాయించి ఉన్నది లేనట్లుగా లేనిది ఉన్నట్లుగా సృష్టించి ఆయనను జైలు పాలు చేయటం ఈ జగన్మోహన్ రెడ్డి ఫ్యాక్షనిస్టు విధానానికి,
ఖచ్చితంగా అండి, లోకేష్ గారు అన్న మాటల్లో ఏది కూడా తప్పలేదు. ఎందుకంటే వాళ్ళ రాష్ట్రంలో అమలవుతున్నది రాజారెడ్డి రాజ్యాంగం. రాజారెడ్డి రాజ్యాంగంలో మహాత్మా గాంధీ గారి జయంతి సందర్భంగా శాంతియుతంగా నిరసన తెలపడం కూడా నేరమే.
ముఠాతత్వానికి ప్రబల నిదర్శనం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
మొన్న రాష్ట్ర ప్రజలు, రాష్ట్రవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మోత మోగించారు.
చట్టాన్ని వినియోగించే అధికారులకి, అమలు చేసే అధికారులకు కూడా మేము తెలియజేస్తున్నాం.
జగన్ రెడ్డి చెవులో కుప్పు విధంగా మోత మోగించారు.
దర్యాప్తు చేస్తున్న అధికారులకు తెలియజేస్తున్నాం, చట్టబద్ధంగా చేయండి, మీ పరిధిలో మీరు దర్యాప్తు చేయండి, పరిధి దాటి మీరు చట్టాన్ని ఉపయోగిస్తే రాబోయే రోజుల్లో అధికారం మాది, చట్టం మాకు బాగా తెలుసు.
ఏ ఆ స్వేచ్ఛ కూడా లేదా మీకేనా? భావ ప్రకటన స్వేచ్ఛ? మీరు రాళ్ళు కర్రలు విసిరినప్పుడు అది భావ ప్రకటన స్వేచ్ఛ. మేము శాంతియుతంగా మరి ధ్వని ఏదో ఒక శబ్దం చేస్తూ ఒక 5 నిమిషాల పాటు మరి చంద్రబాబు నాయుడు గారికి మా
మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రంలో జరుగుతున్న ప్రజాస్వామ్య దుస్థితిని వివరిస్తూ సైకో పాలనలో ప్రజాస్వామ్యానికి సంకెళ్లు వేస్తున్నారని, రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారని గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ జాతిపితకు నివాళులర్పించిన అనంతరం చేతులకు సంకెళ్లు వేసుకుని నారా చంద్రబాబు నాయుడు గారి పైన రాజకీయ కక్ష సాధింపు కేసులను ఖండిస్తూ ప్రజాస్వామ్యమా నువ్వెక్కడా, రాజ్యాంగమా నీ విలువెక్కడా పేరుతో ప్లకార్డులు ప్రదర్శిస్తుండగా నిరసన తెలియచేయకూడదు అంటూ అక్కడి నుంచి పంపించే ప్రయత్నం చేశారు. రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ తాను సమూహంగా రాలేదని, కేవలం నివాళులర్పించి తన భావ ప్రకటన స్వేచ్ఛను మౌనంగా వ్యక్తపరిచేందుకు వచ్చానని, అయినా చెయ్యకూడదని హుకుం జారీ చేసి తోసివేయడం బాధాకరమని, పౌరుల స్వేచ్ఛ స్వాతంత్రాన్ని హరించే హక్కు ఎవరిచ్చారని, ఒకసారి పోలీసులు కూడా తాము చేస్తున్నది సబబేనా కాదో మనస్సాక్షిని అడగాలని ఆవేదన వ్యక్తం చేశారు.
చాలా బాధాకరమైన విషయం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు యువత విద్యార్థుల భవిష్యత్తు కోసం దృష్టిలో పెట్టుకొని ఎన్నో మంచి సంస్కరణలు తీసుకొచ్చి ఈ విధంగా ముందుకెళ్తే స్కీముల్ని స్కాములుగా చిత్రీకరించి ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి ఆయన్ని అన్యాయంగా రాజమండ్రి జైల్లో పెట్టడం జరిగింది. మా పైన కేసులు పెడుతున్నారు. రోడ్ల మీదకి వచ్చి శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే కేసులు పెడతా ఉన్నారు. ఇది ఎక్కడ న్యాయం? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా భారతదేశంలో మనం ఎదురు చూస్తుంది? భారతదేశంలో మనం కలలు కన్న భారతావని ఈ రోజు రోడ్డు మీదకి వస్తే కేసులు, ఆడవారి మీద కేసులు, మహిళల మీద కేసులు, వృద్ధుల మీద కేసులు, విద్యార్థులు, యువతల మీద కేసులు. ఏం చేసుకుంటారు ఈ కేసులు పెట్టి? ఏమొచ్చింది అంటే నేను 16 ఏళ్ళు జైల్లో ఉన్నాను, నేను కోర్టు మెట్లెక్కాను, అందరూ కోర్టు మెట్లు ఎక్కాలా, గౌరవప్రదమైన జీవితం బతుకుతున్న ప్రతి ఒక్కళ్ళు కోర్టు మెట్లు ఎక్కాలని చెప్పి ఈ ముఖ్యమంత్రి నీచంగా ఆలోచిస్తూ ఈ రకంగా చేయటం చాలా బాధాకరమైన విషయం.
ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు తర్వాత అనైతిక వ్యక్తి పవన్ కళ్యాణేనని ఏపీ జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు మండిపడ్డారు. చంద్రబాబుతో కలిసొస్తే ఆదరణ ఉండదనే విషయం వారాహి యాత్ర ఫ్లాప్ తో పవన్ కు ఇప్పుడు అర్థమైందని అంబటి తెలిపారు. సోమవారం తాడేపల్లిలోని పార్టీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ జనసేన చీఫ్ తీరుపై మండిపడ్డారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందన వారాహి యాత్ర తయారైందన్నారు. చంద్రబాబుతో కలిసి వస్తున్నానని చెప్పగానే వారాహి 4 యాత్ర ఫ్లాప్ అయిందన్నారు. కాపులు ఎక్కువగా ఉండే ప్రాంతాలకు వెళ్లి పవన్ సభలు పెడుతున్నారు. ఇదంతా నక్కజిత్తుల చంద్రబాబు జిమ్మిక్కు. పవన్ సభలకు వెళ్ళండి అని లోకేష్ ట్వీట్ చేశారు. కానీ సాయంత్రం 6 గంటలైనా జనం పవన్ సభకు రాలేదు. చంద్రబాబుతో పొత్తును ప్రజలు చీకొట్టారు. బీజేపీతో ఉన్నాను అంటావు, టీడీపీతో వెళ్తాను అంటావు. బీజేపీతో పొత్తులో ఉంటూనే టీడీపీతో కలిసేందుకు సిగ్గులేదా అని పవన్ ను అంబటి ప్రశ్నించారు.
నాలుగవ దశ వారాహి విజయయాత్రగా దీన్ని ఆ పార్టీ వాళ్ళు అభివర్ణించుకున్నారు. రాష్ట్రంలోని ప్రజలు కానీ, రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ విశ్లేషకులు కానీ ఈ నాలుగవ దశ యొక్క వారాహి యాత్ర మీద ప్రత్యేకమైన ఆసక్తిని చూపించారు. ఏం జరుగుతుందో అవనిగడ్డలో అనేది సునిశ్చితంగా పరిశీలించడానికి ప్రయత్నం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు, ఏ విధంగా ఆయనకు ఆదరణ వస్తుంది అనేదాన్ని కూడా గమనించాలని వేచి చూశారు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు అవినీతి కేసులో జైల్లో పడ్డ తర్వాత పవన్ కళ్యాణ్ గారు జైలుకు వెళ్ళి వారిని పరామర్శించి బయటకు వచ్చి ఎప్పటి నుంచో ఆయన బుర్రలో ఉన్నది బహిర్గతంగా అఫీషియల్గా చంద్రబాబు నాయుడు గారు నేను కలిసి ఎన్నికల్లోకి వెళ్ళబోతున్నాము అని చెప్పిన తరువాత జరుగుతున్నటువంటి మొదటి వారాహి యాత్ర, మొదటి జనసేన సమావేశం, జనసేన బహిరంగ సభ, దీన్ని ఎలా ప్రజలు రిసీవ్ చేసుకుంటారు?
అనేటువంటి ఆసక్తి ప్రజల్లో కలిగింది. వ్యూహాత్మకంగా ఈ మధ్యకాలంలో మరి ఎవరు సలహా ఇచ్చారో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు తన యొక్క సభలు విజయవంతం చేసుకోవడానికి ఆయన అనుసరించిన విధానం ఏమిటంటే, మీరు ఇంతకుముందు చూస్తే భీమవరం కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఎక్కడైతే తన సామాజిక వర్గం
నూజివీడు ఏరియా ఆసుపత్రిలో కానిస్టేబుల్ గంధం నరేంద్ర మృతదేహాన్ని ఏలూరు జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి సోమవారం సందర్శించారు. నరేంద్ర కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ మేరీ ప్రశాంతి మాట్లాడుతూ సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి 30 లక్షలు డ్యూటీలో కానిస్టేబుల్ కుటుంబానికి అందించనున్నట్లు చెప్పారు. శాఖాపరంగా అందవలసిన అన్ని ప్రయోజనాలు అందిస్తామన్నారు. విధి నిర్వహణలో ఉన్న కానిస్టేబుల్ మృతి కారణంగా వారి కుటుంబం మొత్తం బాధ్యతను ప్రభుత్వమే చేపడుతుందని హామీ ఇచ్చారు. మృతుని కుటుంబానికి ఉద్యోగం ఇవ్వనున్నట్లు తెలిపారు. నరేంద్ర కుటుంబానికి అండగా ఉంటామని ఎస్పీ హామీ ఇచ్చారు. కానిస్టేబుల్ నరేంద్ర కుటుంబ సభ్యులు, బంధువులు ఆందోళన కొనసాగిస్తూ ఎస్పీ వాహనాన్ని నిలిపివేసే ప్రయత్నం చేయగా ఆందోళనకారులను పోలీస్ సిబ్బంది అడ్డుకున్నారు.
లేకపోవడం అనేది ఏముంది, వెంటనే రక్షణ బాగానే ఉంది. మా పోలీసులు ఎవరు కూడా భయానికి గురి కావడం కానీ అలా ఏమీ లేదు. విధి నిర్వహణలో ఇవన్నీ మేము ప్రిపేర్డ్గానే ఉంటాం. ఏ రోజైతే యూనిఫామ్ వేసుకుంటామో ఆ రోజు ఎనీ టైప్ ఆఫ్ అటాక్ కూడా మేము ప్రిపేర్డ్గా ఉంటాం. అలాగే నార్మల్ హ్యూమన్స్ బీయింగ్ కూడా మా మీద బాగానే విశ్వాసం ఇంకా ఉంది. Thank you.
Committee వారి మీద యాక్షన్ తీసుకున్నారు మేడం.
చూస్తాము, ఇన్వెస్టిగేషన్, మర్డర్ కేసు ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చే నిజాలు బట్టి ఇంకా అదర్ యాంగిల్స్ వస్తే అవసరమైతే వేరే అక్యూజ్ని కూడా యాజ్ పర్ ఎవిడెన్స్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.